WINDOW SEAT VIEWING Rajahmundry. అందరికీ నమస్కారం. నా పేరు సురేష్. ఈరోజు మనం రాజమండ్రిలో ప్రసిద్ధిగాంచిన గోదావరి నదిపై నిర్మించిన అక్క చెల్లెల బ్రిడ్జ్ గురించి తెలుసుకుందాం. రాజమండ్రిలో గోదావరి నదిపై నేటికి 4 వంతెనలు కలవు. మొట్టమొదటిది హేవలాక్ బ్రిడ్జి, ప్రస్తుతం రాకపోకలు నిలిపివేశారు. రెండవది గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి, మూడవది గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్, నాలుగవది రోడ్డు బ్రిడ్జ్. రాజమండ్రి కొవ్వూరుల మధ్య కలవు. ముందుగా మనం గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ పైన ప్రయాణం చేస్తున్నాం కనుక గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ గురించి తెలుసుకుందాం. మనం ఇప్పుడు రైలుకి ఎడమవైపు చూస్తున్నాం. రాజమండ్రి ఇస్కాన్ టెంపుల్ మరియు మహాకాళేశ్వర దేవాలయాలు, ఈ రెండు కూడా గోదావరి నది ఒడ్డునే ఉన్నాయండి. మనం రాజమండ్రి రైల్ కమ్ రోడ్డు బ్రిడ్జ్ సమీపంలోకి వచ్చేసాం. చూస్తున్నారు కదా, పక్కనున్న రోడ్డు రాజమండ్రి రైల్ కమ్ రోడ్డు బ్రిడ్జ్కి స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు రైల్వే ట్రాకు, రోడ్డు బ్రిడ్జ్ రెండు కూడా ఒక బ్రిడ్జ్ మీదకి వెళ్తున్నాయి. రెండు కలిసి ఒకే బ్రిడ్జ్ మీద కలబోతున్నాయి. కిందన రైలు ప్రయాణం, పైన రోడ్డు ప్రయాణం. ఇప్పుడు మనం రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ గురించి మాత్రమే మాట్లాడుకుందాం. ఈ రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ యొక్క పేరు గోదావరి బ్రిడ్జ్ అండి. గోదావరి నది యొక్క పేరే ఈ యొక్క బ్రిడ్జికి పెట్టారు. చూస్తున్నారు కదా, మీకు గోదావరి పేరు కనిపిస్తుంది కదండి, నది యొక్క పేరు అనమాట. విషయ వివరాల్లోకి వెళ్తే, విషయానికి వస్తే, ఈ గోదావరి రైల్ కమ్ రోడ్డు బ్రిడ్జ్ నిర్మాణం 1964లో మొదలుపెట్టారండి. 1974లో రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయ్యింది. మొదట్లో ఇది కేవలం రైలు బ్రిడ్జ్గానే మొదలుపెట్టారు. ఇక్కడ రోడ్డు బ్రిడ్జికి ఉన్న డిమాండ్ని దృష్టిలో పెట్టుకొని మధ్యలో ఈ యొక్క బ్రిడ్జ్ పైన రోడ్డు నిర్మాణం కూడా మొదలయ్యింది. ఓకేనండి. 1974లో ఈ రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ నిర్మాణం పూర్తయిన తర్వాత 1974 ఆగస్టు 16వ తారీఖున అప్పటి భారత రాష్ట్రపతి అయిన ఫక్రుద్దీన్ అలీ మహమ్మద్ గారి చేతుల మీదుగా రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ మీద రైలు రాకపోకలు ప్రారంభించారు. 1974వ సంవత్సరానికి గాను గోదావరి బ్రిడ్జ్ భారతదేశంలోనే మొట్టమొదటి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ అండి. ఆసియాలోనే అతి పొడవైన రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్గా పేరుగాంచింది. ఈ ఆగస్టు 16, 2024వ సంవత్సరానికి గాను గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది.
2024వ సంవత్సరానికి గాను భారతదేశంలో నాలుగవ అతి పొడవైన రోడ్డు కమ్ రైలు బ్రిడ్జిగా పేరుగాంచిందండి. అంటే 1974లో మొట్టమొదటిది, 2024కి నాలుగవది అయింది. అంటే ఈ బ్రిడ్జ్ నిర్మాణం తర్వాత భారతదేశంలో పలు చోట్ల నిర్మాణాలు మొదలయ్యాయి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ పనులు. ఓకేనండి, చూస్తున్నారు కదా గోదావరి నది తీరంలో ఉన్న road cum rail bridge Godavari బ్రిడ్జ్ని. ఇప్పుడు మనం కొవ్వూరు చేరుకున్నాం.
గోదావరి వెళ్ళిపోతుంది.
గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ను, తర్వాత గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ను, ఈ రెండు వంతెనలను కూడా ఇక్కడ స్థానికులు అక్కా చెల్లెలు బ్రిడ్జ్గా పిలుచుకుంటారండి రాజమండ్రి వాసులు. ఇప్పుడు మనం మొదటగా నిర్మించిన రాజమండ్రి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ మీదకి వచ్చాం కాబట్టి ఈ బ్రిడ్జ్ని అక్కగా పిలుచుకోవచ్చు. ఇప్పుడు మనం కొవ్వూరు నుంచి మళ్ళీ రాజమండ్రి వెళ్తాం. రాజమండ్రి ఆర్చ్ బ్రిడ్జ్ మీద ఈ బ్రిడ్జ్ని మనం చెల్లెల బ్రిడ్జ్గా పిలుచుకోవచ్చు. ఎందుకంటే ఇది మూడవ బ్రిడ్జ్ అనమాట, లాస్ట్లో కట్టింది. ఇప్పుడు మనం కొవ్వూరు చేరుకున్నామండి, చూస్తున్నారు కదా. కొవ్వూరు నుంచి మళ్ళీ మనం గోదావరి స్టేషన్ వరకు కూడా మనం గోదావరి నది పైన ప్రయాణం చేస్తాం. ముందుగా మనం గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ కంటే ముందు మనం రాజమండ్రిలో మొట్టమొదటిగా నిర్మించిన హ్యావలాక్ బ్రిడ్జ్ గురించి తెలుసుకుందామండి. ఎందుకంటే చరిత్రలో చాలా ప్రధానమైనది హ్యావలాక్ బ్రిడ్జ్. ఇప్పుడు మనం గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ మీదకి వచ్చేసాం, చూస్తున్నారు కదా. గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ గురించి తెలుసుకునే ముందు గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్కి కేవలం 200 మీటర్ల దూరంలో ఉన్న హ్యావలాక్ బ్రిడ్జ్ గురించి తెలుసుకోవాలండి. ఎందుకంటే ఈ రెండు బ్రిడ్జ్లకు ఉన్న సంబంధం అటువంటిది. ముందుగా మనం హ్యావలాక్ బ్రిడ్జ్ గురించి తెలుసుకుందాం. హ్యావలాక్ బ్రిడ్జ్ 1897లో నవంబర్ 11వ తారీఖున నిర్మాణం మొదలుపెట్టారు గోదావరి నదిపైన. 1900వ సంవత్సరంకు గాను పూర్తయ్యింది. 1900 సంవత్సరం ఆగస్టు 30వ తారీఖున రైలు రాకపోకలకు ఈ యొక్క హ్యావలాక్ బ్రిడ్జ్ను ప్రారంభించారు.
1900వ సంవత్సరానికి గాను హ్యావలాక్ బ్రిడ్జ్ ప్రపంచంలోనే అతి పొడవైన బ్రిడ్జ్ అండి. ఇంకొకటి, ఇంతటి పేరుగాంచిన వంతెనను నిర్మించింది ఫ్రెడరిక్ థామస్ మరియు గ్రాన్ విన్లే వాల్టన్ అనే ఇద్దరు ఇంజనీర్ల చేత అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్లో ఈ యొక్క హ్యావలాక్ బ్రిడ్జ్ని నిర్మించారండి. ఈ హ్యావలాక్ బ్రిడ్జ్కి హ్యావలాక్ అని పేరు పెట్టడానికి కారణం అప్పటి బ్రిటిష్ గవర్నమెంట్ అయిన మద్రాస్ గవర్నర్గా పనిచేస్తున్న సర్ ఆర్థర్ ఎలిబ్యాంక్ హేవ్లాక్ గారి పేరు పెట్టారండి. ఈ యొక్క రాజమండ్రి కొవ్వూరుల మధ్య మొట్టమొదటిగా నిర్మించిన ప్రపంచంలో అతి పొడవైన హ్యావలాక్ బ్రిడ్జిని, ఇంత పేరుగాంచిన ఈ హ్యావలాక్ బ్రిడ్జిని మూసివేయాలని 1991లో నిర్ణయం తీసుకున్నారండి. ఆ 1991లో నిర్ణయం తీసుకోగానే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తున్న ఈ గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ నిర్మాణం మొదలుపెట్టారు 1991లో. ఈ మనం ప్రయాణం చేస్తున్న ఈ గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ 1991లో నిర్మాణం మొదలుపెట్టి 1997లో నిర్మాణం పూర్తి చేశారండి. 1997 మార్చి 12వ తారీఖున మనం ప్రయాణం చేస్తున్న ఈ గోదావరి ఆర్చ్ బ్రిడ్జ్ రైలు రాకపోకలు మొదలుపెట్టారు. 1997లో ఇక్కడ రాకపోకలు మొదలవగానే మనం ఎదురుగా ఉన్న హ్యావలాక్ బ్రిడ్జ్ యొక్క రాకపోకలను నిలిపివేశారండి 1997తోనే. అందుకే నేను ముందుగా చెప్పాను, ఈ హ్యావలాక్ బ్రిడ్జికిను ఈ రైలు ఆర్చ్ బ్రిడ్జికిను గోదావరి ఆర్చ్ బ్రిడ్జికి అంత ప్రత్యేకమైన సంబంధం కలదని. చూస్తున్నారు కదా, చరిత్రలోకి వెళ్తే ఎన్ని విషయాలు ఉన్నాయో. మనం దాదాపు కొవ్వూరు నుంచి రాజమండ్రి తీరానికి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, ఇది ఎదురుగా కనిపిస్తుంది రాజమండ్రి పుష్కర్ ఘాటు. చాలా ప్రఖ్యాతమైందండి. ఇక్కడ నిత్యం గోదావరి అమ్మకు సాయంత్రం నిత్యహారతి ఇస్తూ ఉంటారండి గోదావరి అమ్మకు. చూస్తున్నారు కదా, రాజమండ్రి గోదావరి పుష్కర్ ఘాటు దాటి మనం రాజమండ్రి నగరంలోకి వచ్చాం. ముఖ్యమైన విషయం మీకు చెప్పడం మరిచాను. రాజమండ్రి నుంచి కొవ్వూరు వరకు గోదావరి నదీ విస్తీర్ణ 3 కిలోమీటర్లండి. ఇప్పుడు మనం వచ్చిన గోదావరి ఆర్చ్ బ్రిడ్జు పక్కనే ఉన్న హ్యావలాక్ బ్రిడ్జు యొక్క పొడవు 3 కిలోమీటర్లు. మనం ముందుగా ప్రయాణం చేసిన గోదావరి నుంచి కొవ్వూరుకి వెళ్ళిన రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ యొక్క పొడవు 4 కిలోమీటర్లండి. మీకు చెప్పడం మర్చాను, క్షమించండి. చూస్తున్నారు కదా, కొంచెం తడబడుతున్నాను, క్షమించండి. ఇప్పుడు మనం గోదావరిలో రైల్వే స్టేషన్కి వచ్చేసాం. రాజమండ్రి దగ్గర మొదలై కొవ్వూరు వెళ్ళి కొవ్వూరు నుంచి మళ్ళీ రాజమండ్రిలో ఉన్న గోదావరి బ్రిడ్జికి, ఇదే గోదావరి రైల్వే స్టేషన్కి వచ్చాం. అంటే ఇది వన్ వేలండి. గోదావరి రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ మీద వెళ్ళే ట్రైను మళ్ళీ రిటర్న్ రావాలంటే కొవ్వూరు నుంచి ఈ హ్యావలాక్ అదే ఆర్చ్ బ్రిడ్జ్ మీదుగా రావాలి, వన్ వే లైను. మరొక ముఖ్య విషయం, ఈ 2024 ఆగస్టు 16వ తారీఖు గాను గోదావరి రోడ్డు కమ్ రైలు బ్రిడ్జు 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ఈ ఆగస్టు 30వ తారీఖు 2024 సంవత్సరానికి గాను హ్యావలాక్ బ్రిడ్జు 124 సంవత్సరాలు పూర్తి చేసుకుంటుందండి. చూస్తున్నారు కదా, ఇంత మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకొచ్చినందుకు నా శ్రమను గుర్తించండి. ఏం చేయాలో మీకు తెలుసు. కేవలం మీ యొక్క ఆదరాభిమానాలు నాకు యూట్యూబ్ ద్వారానే ఇవ్వండి. ఒక సబ్స్క్రైబు, ఒక లైక్, ఒక షేరు, ఒక కామెంట్ ఇస్తే మరిన్ని మంచి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం, ఉంటాను. నా పేరు సురేష్.